అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు వచ్చేసి చాలా రోజుల తర్వాత ఈ వీడియోలో అనేది నేను కనిపిస్తున్నాను.
అవును.
ఈ రోజు వచ్చేసి నైట్ డ్రెస్సెస్ అన్ని పెడుతున్నామండి.
నైట్ డ్రెస్సెస్ ఆఫరా?
బంపర్ ఆఫర్లో పెడుతున్నామండి.
Bumper offer.
అవును, ఈ రోజు వచ్చేసి నైట్ డ్రెస్సెస్ అన్ని కలెక్షన్ వచ్చేసి కూడా మీకు ఆఫర్లో పెట్టేస్తున్నాం తక్కువ రేట్కి. తక్కువ మిస్ కాకుండా చూడండి ఈ వీడియోని మీరు. మా షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోనండి. బస్ స్టేషన్ దిగంగానే మీకు మెట్రో బస్ స్టేషన్ దిగంగానే మీకు బ్రిడ్జి అనేది బ్రిడ్జి వచ్చింది.
బ్రిడ్జ్ వస్తుంది, మణప్పురం బ్రిడ్జ్ వస్తుంది.
మణిపూర్ బ్రిడ్జి దిగంగానే మెట్రో అనేది కనిపించింది. మెట్రో ఆపోజిట్ లైన్ ఏనండి. SS Sarees and readymade shop అండి. SS Sarees and readymade shop అండి.
ఓకే,
మీరు ఇప్పుడు వచ్చేసి కలెక్షన్ దగ్గరకు వెళ్తాం.
కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. మరి ఆ ఆఫర్ ఏంటి, అన్నీ కూడా కిడ్స్ కలెక్షన్. ఈరోజు బంపర్ ఆఫరు, క్లియరెన్స్ సేల్ అని చెప్పి చెప్తున్నారు. అండ్ మన గుంటూరు నెంబర్ ఆఫ్ వీడియోస్, ఇప్పుడు ఇది 9వ వీడియో. అండ్ ఏం కలెక్షన్ అనేది ఒకసారి అయితే చూద్దాము, అంటే ఏం ఆఫర్ అనేది చూద్దాం. కలెక్షన్ అయితే అర్థమైపోయింది. Okay, night pant, T shirt బాగుంది. ఇక్కడ నెక్ దగ్గర ఇలా. ఓకే, 1 ఇయర్ పాప పక్కా సరిపోతుంది.
1 ఇయర్ పాపకండి. 1 ఇయర్ పాపకి దీనిలో అన్ని వచ్చి కలర్స్ అన్ని.
కలరా ఇక్కడ ఏ డిజైన్ వస్తుందో ఆ ప్యాంటేగా ఇంకా.
అవునండి, Same.
Okay okay.
ఇది వచ్చేసి black.
Rama green, navy blue combination, black and మనకు వచ్చేసరికి ఇట్లా క్రీమ్ కలర్, వైట్ క్రీమ్ అనమాట. ఓకే, అండ్ సపోటా విత్ మనకు వచ్చేసరికి వైన్ మెరూను. అండ్ మనకి రెడ్ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ కలరు. అండ్ మనకి వైట్ అండ్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ. ఇవేంటి సెల్ఫ్ కాంట్రాస్ట్ ఇదా? ఓకే, ఇది మనకి బ్లాక్ అండ్ పింక్. బ్లాక్ ఏంటి లైట్ లావెండరు, పింక్ విత్ మనకు వచ్చేసరికి black, navy blue. And మనకి వచ్చేసరికి లైట్ లక్స్ గ్రీన్ కలర్కి మనకి బ్లాక్ కలరు, మెరూన్ విత్ మనకి వచ్చేసరికి సెల్ఫ్ కలరు. ఓకే, మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్ కాంబి.
ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి, ప్రైస్ ఎంత అడగట్లేదు మీరు.
ఇవన్నీ 1 ఇయర్లో కలర్సా?
ప్రైస్ ఎంత?
అంటే ప్రైస్ అడుగుదాము, కలర్స్ బాగున్నాయి కదా క్యూట్ క్యూట్గా అని చెప్పి చూస్తూ ఉన్నాను.
ప్రైస్ వచ్చేసి 150 రూపీస్ మాత్రమేనండి.
ప్రైస్ ఎంత మరి? కేవలం 150 రూపాయల.
150 రూపీస్ మాత్రమే. 1 ఇయర్ నుంచి తీసుకుని 11 ఇయర్స్ దాకా 150 రూపీస్ మాత్రమేనండి.
ఏంటి 1 ఇయర్ స్టార్ట్ అయ్యి 11 ఇయర్స్ వరకు 150 రూపాయలే.
150 రూపాయలు మాత్రమేనండి.
ఓకే
అదే బంపర్ ఆఫర్ అంటుంది మీకు.
ఓకే, ఇంత మరి అంత పెద్ద వాళ్ళకి కూడా 150 అంటే అది నిజంగానే ఆఫరే, నిజమే.
దీంట్లో చూడండి కలెక్షన్ అనేది.
ఓకే,
ఇవన్నీ కూడా 1 ఇయర్స్ పాపకండి.
1 ఇయర్ పాపకి.
ఇప్పుడు 2 ఇయర్స్ పాపకి చూపిస్తున్నా.
ఓకే, కన్ఫ్యూజ్ లేకుండా ఇయర్ వైజ్ చూపిస్తున్నాం, చక్కగా చూడండి. అండ్ 1 ఇయర్ టు 11 ఇయర్స్ వరకు మనకు ఒకటే ప్రైస్ అయితే చెప్పేశారు.
2 to 3 years పాపకి సరిపోతాయండి.
ఈజీగా బాగా సరిపోతాయి.
2 to 3 years పాపకి మీరు చూసుకోవచ్చు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు, కానీ మిస్ చేసుకోవద్దండి. చక్కగా 2-3 అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అంటే ఒక పెద్ద ఏజ్ అంటే 7 ఇయర్స్ 2 ఇయర్స్ అలా ఉంటారు కదా, చక్కగా వాళ్ళకి 2 వీళ్ళకి 2 పెట్టుకుంటే మంచిదన్నమాట offer.
150 rupees మాత్రమే.
Just 150 rupees offer price అన్నమాట. స్టాక్ ఉన్నంత వరకే అండి. ఇదైతే గమనించండి. గుంటూరు విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. SS Sarees and readymades number of videos అయితే మనం చేసాం వీడి దగ్గర నుంచి.
ఇది మన నైన్త్ వీడియో. మంచి అంటే ఆషాఢం రాకముందే మన ఆఫర్ సేల్ అన్నమాట. ఇవన్నీ కూడా 2 ఇయర్స్ పాపకు అనమాట, 2 to 3 years పాపలకి. Okay, nice nice. Lavender, black colour, dancing doll. ఇవన్నీ పాపల collection.
అవునండి.
Nice. Royal blue, lavender colour, light pink. ఇవన్నీ 2 to 3 years,
2 to 3 years పాపకి. నెక్స్ట్ వచ్చేసి 4 ఇయర్స్ పాపకండి.
4 years.
ఇది కూడా సేమ్ ప్రైస్ మీకు. క్వాలిటీ అనేది కూడా చాలా బాగుండిద్దండి. మీరు షాప్కి విజిట్ చేసి అయినా చూడొచ్చు.
Lavender and navy blue బాగున్నాయి క్వాలిటీస్, డిజైన్స్, కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా మనం ఇస్తున్నాం జస్ట్ 150 రూపాయలు అనమాట. ఏజ్ ఎంతైనా కానీ మనకి 1 ఇయర్ నుంచి 11 ఇయర్స్ వరకు అందరికీ, ఎవరికి ఏ పీస్ ఏ డిజైన్ తీసుకున్నా జస్ట్ 150 రూపీస్ ఓన్లీ అండి. జస్ట్ 150 రూపీస్ ఓన్లీ అనమాట. Lavender, navy blue, pink colour. బో, ఇలాంటివి కూడానా? ఓకే ఓకే. మనకి నైట్ డ్రెస్సెస్ కలెక్షన్లో ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ ఉందన్నమాట. మిక్స్డ్ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో.
ఇది కూడా సేమ్ బాటమ్ అనేది కూడా సేమ్ వచ్చింది మీకు.
కొన్ని కాంట్రాస్ట్లు ఉన్నాయి, కొన్ని బాటమ్స్ మనకు వచ్చరికి సెల్ఫ్ ఉన్నాయి, కొన్ని రౌండ్ నెక్ ఉంది, కొన్ని కాలర్ నెక్ ఉంది, కొన్ని డిఫరెంట్గా.
ఇవన్నీ కూడా 4 ఇయర్స్ పాపకండి.
4 ఇయర్స్ పాపకి ఇట్లాంటి షేప్ ఉంది, మిక్కీ మౌస్ ఇలాంటి షేప్ ఉంది. జస్ట్ మనం ఇస్తున్నాం కేవలం కేవలం 150 రూపాయలు మాత్రమే అనమాట. 4 ఇయర్స్ పాపకు కూడా అస్సలు అంటే అసలు కలెక్షన్ అయితే వదులుకోకండి.
వచ్చేసి 5 ఇయర్స్ పాపకి. 4 ఇయర్స్ దాకా చూపించాం కదా, 5 ఇయర్స్కి సేమ్ ఇది కూడా 150 రూపీస్కేనండి.
ఇలాంటి బటన్స్, ఇలాంటి సైడ్ పాకెట్ కొంచెం కాస్ట్ ఉంటాయి. ఇవి కూడా మనకి అవే ప్రైస్కి అయితే ఇస్తున్నారనమాట. బ్రింజాలు, రామా గ్రీను, కనకాంబరం కలర్. వీటిలో ఫుల్ ప్యాంట్స్ ఉన్నాయి, 3/4 కూడా ఉన్నాయి కదా.
అవునవును,
ఒక క్లియరెన్స్ సేల్ అనమాట. సెట్ల వైజ్గా అమ్మినవన్నీ కూడా మనకు వచ్చరికి క్లియరెన్స్ సేల్లో పెట్టేశారు.
చూసుకోవచ్చు.
జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 150 రూపాయలు. ఓకే,
సేమ్ అండి.
ఈ దోశలు ఓపెన్ చేద్దామా? సేమ్ కలరా?
అవునండి, సేమ్ వస్తాయి.
సేమ్ కలరు భలే ఉంది. ఈ లైట్ లక్స్ గ్రీన్కి చిలక పచ్చ కలరు బాగుంది, క్యూట్గా ఉంది.
ఇవన్నీ కూడా సేమ్ వస్తాయండి.
సేమ్ ఇదే కాంబినేషన్ అండి, చూడండి ఇవే కాంబినేషన్స్. ఇవన్నీ 4 ఇయర్స్ పాపలకి కదా?
అవునండి, 4 ఇయర్స్ పాపలకి. ఇవన్నీ కూడా 4 ఇయర్స్ పాపలకి.
మన గుంటూరు ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. అండ్ మనకి వచ్చరికి మణప్పురం బ్రిడ్జ్ డౌను, మనకి మెట్రో దగ్గర వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. మెట్రో ఆపోజిట్ లైనే. ఇవన్నీ కూడా మనకి 4 ఇయర్స్ పాపకైతే వస్తాయి. జస్ట్ 150 రూపాయలు సింగిల్ పీసు. అస్సలు ఈ కలెక్షన్ అయితే వదులుకోవద్దండి, మంచి క్లియరెన్స్ సేల్ వీడియో అనమాట. ఏ ఏజ్?
6 ఇయర్స్ పాపకి, 6 ఇయర్స్ పాపకి.
6 ఇయర్స్ కదా?
ఇది కూడా మీకు జస్ట్ 150 రూపీస్ మాత్రమేనండి.
జస్ట్ 150 రూపాయలు.
దీంట్లో కలర్స్ చూడండి.
Pink, black and navy blue and light pista shade అంటే పీచ్ అండ్ మనకి వచ్చరికి స్కై బ్లూ
ఇది వచ్చేసి 3/4 ఇలా వచ్చిద్దండి. సేమ్
ఫుల్. అండ్ మనకి వచ్చరికి అంటే మనకి 3/4 ప్యాంట్స్, రౌండ్ నెక్స్, ఇలా కాలర్ నెక్స్ అన్ని డిఫరెంట్ కలెక్షన్ అనమాట. అంటే నైట్ డ్రెస్సెస్లో mixed collection, clearance sale video అనమాట. ఇవన్నీ కూడా 6 ఏళ్ల పాపలకి జస్ట్ 150 రూపాయలు మాత్రమే. ఓకే.
సేమ్ అండి ఇది.
ఓకే. కనకాంబరం, మెరూన్, మెహందీ గ్రీన్, ఎల్లో,
ఇవన్నీ కూడా 6 ఇయర్స్ పాపకే.
peach colour, light Lux green and మనకి పింక్ షేడ్ అనమాట. ఎగ్జాక్ట్ ఇదే పిక్ అండి, ఎగ్జాక్ట్ ఇదే పిక్. ఇది కూడా అంతే, ఎగ్జాక్ట్ ఇదే పిక్. ఇవి మీకు పిక్చర్స్ ఎలాగైతే ఉన్నాయో సేమ్ అవే అనమాట.
వీడియో కాల్ చేయొచ్చండి, వీడియో కాల్ అయినా చూపిస్తాము. అన్నీ ఓపెన్ చేయాలంటే వీడియోలో లాంగ్ అయిపోయింది వీడియో అని ఓపెన్ చేయట్లేదు.
ఓకే.
ఇవన్నీ కూడా 6 ఇయర్స్ వాళ్ళకి
150 rupees only.
150 rupees only అండి. అంటే 8 ఇయర్స్ వరకు చూపిస్తాం.
Okay. 7 to 8 years.
8 years
ఇవి కూడా
150 అనండి. ఇది కూడా 150నే. దీంట్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. ఇవన్నీ కూడా 8 ఇయర్స్ పాపగా
సింగిల్ నుంచి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అనమాట.
అన్నీ కూడా తీసుకోవచ్చు మీరు.
ఇవన్నీ కూడా 7 to 8 years పాప.
రెడ్, నెమలిపించం బ్లూ, అలానే మనకు వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్.
ఇవన్నీ కూడా
సేమ్ పిక్చరా?
సేమ్ పిక్చర్లో ఎలా ఉంది.
ఓకే.
స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టండి. ఓపెన్ పిక్ అనేది కూడా పెడతాం మేము.
జస్ట్ ప్రైస్ కేవలం 150.
అవునండి, ఇవన్నీ కూడా 8 years వాళ్ళకి.
8 years. 8-9 years.
ఇవన్నీ కూడా 8 ఇయర్స్ వాళ్ళకి.
మెజంతా, మస్టర్డ్ బాగున్నాయి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ.
ఇవన్నీ 3x4 అండి. ఇది full.
Okay, SS saris and readymades అండి మన గుంటూరు. And night dresses clearance video అయితే ఇస్తున్నారు. అండ్ మంచి 3x4లు, ఫుల్ ప్యాంట్స్ అండ్ మనకి కాలర్ నెక్లు, రౌండ్ నెక్లు, ఇవన్నీ కూడా girls collection, just ₹150 only అనమాట. ఓకే.
ఇవన్నీ కూడా 7 to 8 ఇయర్స్కి.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చేసి 10, 9 to 10 years పాపకండి. ఇది కూడా మీకు జస్ట్ ₹150 మాత్రమే.
150.
₹150 మాత్రమే.
ప్రైస్ మాత్రం ఎవరు బీట్ చేయలేరు. నాకు తెలిసి ఇంకెవరు ఇవ్వరేమో ఈ ప్రైస్కి అసలు. ఈ హోజరీ మెటీరియల్ అసలు 150.
డ్రెస్సెస్ అంటే పెద్ద సైజ్ అది.
అవును. Pink, black, sky blue and purple, black and lavender, light sky blue and purple, pink, navy blue, yellow, blue, lemon yellow, blue shade, maroon, orange, green, yellow, చిలక పచ్చ కలరా.
అవునండి.
ఓకే, ఇవన్నీ 9 ఇయర్స్ పాపలకి.
ఇవన్నీ కూడా 9 ఇయర్స్ పాప.
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం ₹150 ఓన్లీ.
₹150. ఇవన్నీ కూడా 9 to 10 years పాప. ఇది వచ్చేసి 11 ఇయర్స్. ఇది వచ్చేసి 11 ఇయర్స్ పాప.
10-11 years, 10-11 years అలా సరిపోతాయి.
10-11. ఇది కూడా జస్ట్ ₹150
జస్ట్ 150 ఓన్లీ. ఈరోజు కలెక్షన్ అంతా కేవలం ₹150 అండి. కేవలం కేవలం ₹150.
ఇవి కూడా 10 ఇయర్స్.
ఏదైనా తీసుకోండి, జస్ట్ ₹150 ఓన్లీ అనమాట. ఎస్ఎస్ శారీస్ అండ్ రెడీమేడ్స్ మన Guntur and Vaishnavi wholesale cloth market మనకి దాటిన తర్వాత Manappuram bridge down.
బాయ్స్ కూడా సేమ్ అండి. 1 to 10 years, 1 to 10 ఇయర్స్కి బాయ్స్కి కూడా సేమ్ ప్రైజేనండి. నెక్స్ట్ వీడియోలో పెడతాం బాయ్స్ అనేది. లేకపోతే మీరు వీడియో కాల్ అయినా ఫెసిలిటీస్ ఉంది మా దగ్గర.
ఇప్పుడు ఇవే 1 ఇయర్ నుంచి 11 ఇయర్స్ వరకు బాయ్స్కి కూడా ఉన్నాయా?
బాయ్స్ కూడా 150 రూపీస్ మాత్రమేనండి.
150 రూపీస్లోనే ఉన్నాయన్నమాట.
అవునవును. బాక్స్ ఐటమ్ అంటే బాక్స్ ఐటమ్ వచ్చేసి బార్బీలో ఏంజల్ అలాగైతే గర్ల్స్లో వచ్చేసి 200కి అలా ఇస్తామండి. ఇవన్నీ కూడా 150యే. పెద్ద సైజు, దీనికన్నా పెద్ద సైజు ఎల్ XXL సైజులో అయితే 200 పడతాయి. ఇంత వరకు మాత్రమైతే 150 రూపీస్ పడిద్ది మీకు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అవి కూడా పెడతామండి బాయ్స్కి కూడా. ఈ వీడియోలో ఇక్కడ దాకా పెడుతున్నాము.
ఓకే అండి. సో నెక్స్ట్ కూడా అయితే ఆఫర్ వీడియోనే రాబోతుంది.
ఓకేనండి, బాయ్. అవునండి.
Thank you so much అండి.